అందరికీ నమస్తే అండి. హెడ్డింగు కొంచెం తీవ్రంగా ఉండొచ్చు, చాలామంది మనోభావాలు దెబ్బతీయొచ్చు. సో అందుకు ముందుగానే క్షమాపణలు కోరుతున్నా హెడ్డింగ్ అలా పెట్టినందుకు. కానీ అది ఉండాలి, తప్పదు. ఈ సబ్జెక్టుకి రిలేటెడ్ హెడ్డింగ్ అదే. చీము నెత్తురు ఉందా లేదా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి పుంగనూరు నియోజకవర్గం నుంచి కొంతమంది బాధితులు వచ్చారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి బాధితులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, పెద్దిరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన నియోజకవర్గంలో సదుం మండలంలో కొన్ని గ్రామాల్లో ప్రాజెక్టుల పేరిట భూములు తీసుకున్నారు. ప్రాజెక్టు కడతాము అని భూములు తీసుకున్నారు, నిబంధనలకు విరుద్ధంగా, అనుమతులు లేకుండా ఆ భూములు తీసుకొని వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టారు. ఆ బాధితులు ఈరోజు మీడియా ముందుకు వచ్చి, ఆ టీడీపీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేసి మీడియాతో మాట్లాడినప్పుడు వాళ్ళ వాళ్ళు మాట్లాడే మాటలు వింటే ఖచ్చితంగా ఎమోషన్ అవుతాం. తరతరాల నుంచి వస్తున్న భూమి అంట మూడు ఎకరాలు. గాదేవారిపల్లి పంచాయతీ యశోదమ్మ అనే మహిళ మాట్లాడారు. తరతరాల నుంచి వస్తున్న భూమి ఒక్క మాట కూడా చెప్పకుండా, పరిహారం ఏమీ ఇవ్వకుండా తీసుకున్నారు, ఏమైనా అడిగితే బెదిరిస్తున్నారు అని ఆమె మాట్లాడారు. అలాగే మరో గ్రామం, ఆ గ్రామం పేరు బోరమంద అనే గ్రామానికి చెందిన మరో మహిళ మాట్లాడుతూ, ఆమె ఆమె మూడు ఎకరాల భూమిలో మామిడి చెట్లు ఉంటే మామిడి చెట్లను ధ్వంసం చేసి ఆ భూమి కూడా తీసుకున్నారంట. తీసుకొని అడిగినందుకు వాళ్ళు డిగ్రీ చదువుతున్న వాళ్ళ అబ్బాయిని కేసు పెట్టి జైల్లో పెట్టారంట. అలాగే ఆమె ఆమె మీద ఆమె మీద కూడా three zero seven section, three zero seven section అంటే నాన్ బెయిలబుల్ హత్యాయత్నం కేసు, ఆ సెక్షన్ ఆమె మీద కూడా పెట్టి జైల్లో పెట్టారంట. ఆపరేషన్ చేసుకొని ఆరోగ్యం కూడా క్షీణించి ఇబ్బందుల్లో ఉన్న దశలో ఆమెను జైల్లో పెట్టారంట. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, పెద్దిరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు సదుం మండలంలో జరిగిన ఘటనలకు ఈ రెండు ఒక ఉదాహరణలు మాత్రమే. అలాగే మరొక పర్సన్ కూడా మాట్లాడారు, ఆయన కూడా చెప్పారు పద్నాలుగు మందిని కిడ్నాప్ చేశారు, దీని మీద పెద్దిరెడ్డి గారి అనుచరులు చేస్తున్న ఈ ఆగడాల మీద మేము ఫిర్యాదు చేస్తున్నామని, మమ్మల్ని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు మందిని కిడ్నాప్ చేశారు, అయినా సరే మేము భయపడలేదు, కూటమి ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత మాకు న్యాయం జరుగుద్దనే నమ్మకంతో ఉన్నాము అని చెప్పారు. అయితే ఆ బాధితుల కష్టాలన్నీ విన్న తర్వాత ఈ హెడ్డింగ్ ఎందుకు పెట్టానంటే, వాళ్ళు ముగ్గురు క్లియర్గా చెప్పారు, ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు న్యాయం జరగట్లేదు, అక్కడ అధికారులు ఇప్పటికీ పెద్దిరెడ్డి గారి కోసమే పనిచేస్తున్నారు, పెద్దిరెడ్డి గారి మాటలే వింటున్నారు అని వాళ్ళు చెప్పారనమాట. అది ఎందుకంటే వాళ్ళు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. బహుశా రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఉంటే ఉండొచ్చు కాక, కానీ బహుశా చిత్తూరు జిల్లా పర్టికులర్గా పుంగనూరు నియోజకవర్గంలో మాత్రం వైసీపీ ప్రభుత్వమే ఉన్నట్టుంది. పెద్దిరెడ్డి గారు స్టిల్ ఇప్పటికీ మంత్రిగానే ఉన్నట్టున్నారు. బహుశా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసిందేమో, ఆయన అనధికారికంగా తెలుగుదేశం పార్టీలో చేరిపోయినట్టే ఉన్నారు. తెలుగుదేశంలోనో జనసేనలోనో బీజేపీలోనో కూటమిలో చేరిపోయినట్టే ఉన్నారు. అందుకు ఆయనకు అనుకూలంగానే పనులు జరుగుతున్నాయి. నాకు మొన్న పుంగనూరు నుంచి ఒకేసారి ముగ్గురు నలుగురు ఫోన్లు చేశారు, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి అని అడిగారు. ఎందుకు అన్న, సార్ ఇక్కడ ప్రభుత్వం మారినప్పటికీ పరిస్థితులు మారలేదండి, సేమ్ గత ఐదేళ్ళలో ఏం జరిగిందో ఇప్పటికీ అవే జరుగుతున్నాయి అని అన్నారు. సరే మీ ఇష్యూ అది, నేనేం చేస్తానండి, మీరేమనుంటే మీ నాయకులకో లేదంటే అక్కడ పోలీసులకో రెవెన్యూ వాళ్ళకో చెప్పుకోండి, మనమేం చేయలేము, అంత పెద్ద స్థాయి కాదు అని చెప్పి వాళ్ళకి ఏదో చెప్పాను. అయినా సరే వాళ్ళు వస్తాను కలుస్తాను అన్నారు, కానీ నేను ఏదో వారించాను. సో వాళ్ళకు కూడా ఇదే సమస్య అనమాట. ఇక్కడ ప్రభుత్వం మారిన తర్వాత ఎందుకని పుంగనూరు నియోజకవర్గ రాజకీయాన్ని కంట్రోల్లోకి తీసుకోవట్లా, పుంగనూరు నియోజకవర్గ పరిపాలనని కంట్రోల్లోకి తీసుకోవట్లా? అక్కడ ఎందుకని అక్కడ బాధితులు, పెద్దిరెడ్డి గారి బాధితులు ప్రతి మండలంలో ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఉన్నట్టు కనిపిస్తున్నారు. పెద్దిరెడ్డి గారు చూడడానికి చాలా సౌమ్యంగా ఉంటారు, చాలా సౌమ్యంగా మాలేస్తారు, స్వామి మాలేస్తారు. సంవత్సరంలో దాదాపుగా నలభై రోజులు యాభై రోజులు ఆయన మాలలోనే ఉంటారు, మౌనంగా ఉంటారు. ప్లస్ నియోజకవర్గంలో విపరీతంగా జనంలోకి తిరుగుతారు, మంచి మాస్ ఇమేజ్ ఉంది, వరుసగా గెలుస్తూ వస్తున్నారు. సో అటువంటి పెద్దిరెడ్డి గారి మీద ఇన్ని ఆరోపణలు ఎందుకు వస్తున్నాయి? సరే, వీళ్ళు పెద్దిరెడ్డి గారి బాధితులు, ఆ ఊర్లో చిన్న ప్రాణాలు అనుకోవచ్చు. ఒక మాటకు వస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా పెద్దిరెడ్డి గారి బాధితుడేగా. చంద్రబాబు గారు పుంగనూరు నియోజకవర్గానికి వెళ్తున్నప్పుడు కల్లూరులో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారిని అడ్డుకోలేదా? రాళ్లదాడి చేయలేదా? చేసి తిరిగి ఆయన మీద కేసులు పెట్టలేదా? ఆయన ఆయన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నించలేదా? అలాగే ఇదే కేసులో నూట డెబ్బై తొమ్మిది మంది తెలుగుదేశం పార్టీ నాయకుల మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టలేదా? ఆ కేసులకు భయపడి టీడీపీ వాళ్ళందరూ ఊర్లో వదిలి పారిపోలేదా? మూడు నాలుగు నెలల పాటు కుటుంబాలకు ఇళ్లకు దూరంగా ఉండలేదా? అలాగే కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు గారిని ఓడిస్తాను ఓడిస్తానని పెద్దిరెడ్డి గారు ఆ ఐదేళ్ళు రాజకీయం చేయలేదా? కుప్పం మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, అనుచరులు, చంద్రబాబు గారి కోసం పనిచేసిన కీలకమైన కార్యకర్తల మీద పెద్దిరెడ్డి గారి ఆధ్వర్యంలో వైసీపీ వాళ్ళు అప్పుడు రాజకీయం చేయలేదా? అనగదొక్కే ప్రయత్నం చేయలేదా? బెదిరించలేదా? భయపెట్టలేదా? కేసులు పెట్టలేదా? మరి ఇన్ని జరుగుతున్నప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరే ఇప్పటికిప్పుడు పెద్దిరెడ్డి గారిని అరెస్ట్ చేయాలనో లేదంటే ఆయన మీద విచారణ చేయాలనో అదంతా ప్రభుత్వాలు చూసుకుంటాయి, పార్టీలు చూసుకుంటాయి, మనకు సంబంధం లేదు. కాకపోతే మనం లేవనెత్తుతున్న అంశం ఏంటంటే, నేను ఒక జర్నలిస్ట్గా వాళ్ళ ఆవేదన విన్న తర్వాత ఇప్పటికీ అక్కడ అధికారులు పెద్దిరెడ్డి గారి మాటే వింటున్నారు అంటే ఖచ్చితంగా షాక్ అనిపిస్తుంది, ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురయ్యాను నేనైతే. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలే నేను యాక్చువల్లీ వినిపించకూడదు, ఎందుకంటే వేరే ఛానల్లో ఉన్నాయి, అవి కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేను ఆ మాటలు వినిపించలేను. సో మేబీ రేపు ఈనాడులో వస్తాయేమో చూడండి, రేపు ఈనాడు పత్రికలో వస్తాయేమో ఈ అంశాలు. సో అంటే ఇక్కడ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తలదించుకోవాలి. పెద్దిరెడ్డి గారికి మోకరిల్లింది ప్రభుత్వం, పెద్దిరెడ్డి గారితో అనఫీషియల్గా డీల్ కుదుర్చుకుంది. ఇంకా పచ్చిగా నేను కొన్ని చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పలేను. చాలా అంశాలు ఉన్నాయి, చాలా ఉదాహరణలు ఉన్నాయి, లాజికల్ ఎవిడెన్స్ ఉంది, లీగల్ ఎవిడెన్స్ ఉంది పెద్దిరెడ్డి గారితో వీళ్ళు రాజీ పడ్డారు అని అనడానికి. లాజికల్ ఎవిడెన్స్ ఉంది, లీగల్ ఎవిడెన్స్ కూడా ఉంది. లీగల్ ఎవిడెన్స్ ఏంటయ్యా అంటే, పెద్దిరెడ్డి గారు ఎమ్మెల్యేగా నామినేషన్ వేస్తున్నప్పుడు ఆయన అఫిడవిట్లో కొన్ని ఆస్తులు చూపించలేదు. ఆయన చూపించని ఆస్తులను ఆల్రెడీ అక్కడ బీసీవై పార్టీ తరఫున పోటీ చేసిన రామచంద్ర యాదవ్ గారు కోర్టులో, హైకోర్టులో పిటిషన్ వేశారు. దానిలో తెలుగుదేశం పార్టీ ఇంప్లీడ్ అవ్వచ్చు. అయితే ఎలాగ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా రెవెన్యూ అధికారుల దగ్గర ఉంటాయి కాబట్టి హైకోర్టుకి ఇచ్చేస్తే పెద్దిరెడ్డి గారు అనర్హులు అవుతారు. అప్పుడు ఇమీడియట్గా చల్లాబాబు గారు ఎమ్మెల్యే అవుతారు. మేబీ ఒక ఆరు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు. కానీ పెద్దిరెడ్డి గారి మీద లీగల్గా వెళ్ళే అవకాశం, అంటే లీగల్ ఎవిడెన్స్ ఇది. ఇంకా లాజికల్ ఎవిడెన్స్ ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నదే. ఆ రోజు బా బాధితులు వచ్చి చెప్పారుగా, ఇప్పటికే అధికారులు పెద్దిరెడ్డి గారు మాట వింటున్నారని. అంటే అక్కడ ఒక మీడియా ఫైట్ చేస్తుంది, ఈనాడు అనే మీడియా ఫైట్ చేస్తుంది, కానీ అధికారులకు మాత్రం లేదు. ఇంక్లూడింగ్ జిల్లా స్థాయి అధికారులు కూడా పెద్దిరెడ్డి గారి మాట వింటున్నారు. సో మరి ఈ లెక్కన ప్రభుత్వం బహుశా పెద్దిరెడ్డి గారికి మోకరిల్లినట్టే, పెద్దిరెడ్డి గారు అనఫీషియల్గా కూటమిలో ఉన్నట్టే, ఇద్దరు ఒకటే, వాళ్ళు వీళ్ళు ఒకటే. పాపం మధ్యలో ఉండే కార్యకర్తలే కేసులు, మధ్యలో ఉండే మీడియా వల్లే నానా అవస్థలు పడి ఇదిగో కింద నేను వీడియో చేసినందుకు కింద ఖచ్చితంగా తిట్లు తింటా, చాలామంది తిడతారు. ప్లస్ వాళ్ళు వెళ్ళి మాట్లాడినందుకు ఖచ్చితంగా లోకల్లో వాళ్ళకి బెదిరిస్తారు. అంటే మధ్యలో మాట్లాడేవాళ్ళు, మధ్యలో ఈ ఫైట్ చేసేవాళ్ళు వాళ్ళే పాపం పిచ్చోళ్ళు అయిపోతున్నారు. కానీ అంత పై స్థాయిలో మాత్రం అందరూ ఒకటైపోతున్నారు. సో ఇది అనై అనైతిక రాజకీయం అనమాట. బహుశా దేశంలో ఇంత వర్స్ట్ పాలిటిక్స్ ఎక్కడ ఉండవేమో ఇది. అందుకే నేను హెడ్డింగ్ పెట్టా. ఇంకా తీవ్రమైన హెడ్డింగ్ పెట్టచ్చు, ఇంకా తీవ్రమైన అంశాలు కొన్ని ఉన్నాయి, అవసరమైనప్పుడు మళ్ళీ చెప్తా. Thank you.